Welcome to Politent Media. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నటించిన Hari Hara Veera Mallu చిత్రానికి సంబంధించి రేట్లు పెంచడం తెలంగాణలో వివాదంగా మారుతుంది. దీనికి ప్రధాన కారణం గతంలో సినిమాలకు సంబంధించి టికెట్ల రేట్లు పెంపు కానీ లేకపోతే ప్రీమియర్ షోస్ అని వేయడాన్ని ప్రభుత్వం అనుమతించమని గతంలో ప్రకటించింది. ప్రధాన కారణం గతంలో మనం చూసాం, పుష్ప 2 సినిమాకి సంబంధించి జరిగిన వివాదము, తొక్కిసలాట, చనిపోవడము, ఈ మొత్తం ఎపిసోడ్ నేపథ్యంలో అప్పట్లో స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ఇక నుంచి సినిమా రేట్లను మేము పెంచము, ప్రీమియర్ షోలకు కూడా అనుమతి ఇవ్వమని ఖరాఖండిగా ప్రకటించిన పరిస్థితి కనిపించింది. కానీ Pawan Kalyan చిత్రానికి వస్తే ప్రీమియర్ షోకు అనుమతించారు, 600 రూపాయల టికెట్ను కూడా నిర్దేశిస్తూ జీవో ఇచ్చారు. మల్టీప్లెక్స్లో 200 రూపాయలు పెంచుకోవచ్చన్నారు. సింగిల్ థియేటర్స్లో దాదాపు 150 రూపాయలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇది కొన్ని రోజుల పాటు పెంచుకునేందుకు కూడా కొంత వెసులుబాటు ఇస్తూ జీవో ఇచ్చారు. దీనిపైన కొంత వివాదం రగులుతుంది. ఎందుకంటే గతంలో ప్రభుత్వమే ఇలాంటివి మేము అనుమతించామని చెప్పి ఇప్పుడు Pawan Kalyan సినిమాకు ఎందుకు అనుమతిస్తున్నారన్న అంశంపైన కొంత చర్చ జరుగుతుంది. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వమే, ఇవి అనుమతించామని చెప్పి ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించి మాత్రం అనుమతించడాన్ని కొంత సినిమా వర్గానికి సంబంధించి కూడా కొంతమంది తప్పుపడుతున్నారు. అయితే ఈ సినిమాకే కాదు, గతంలో గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి అంటే దిల్ రాజు తీసిన సినిమా గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించి కూడా కొంచెం టికెట్ల రేటు పెంచుకోవడానికి గతంలో ప్రభుత్వం అనుమతించిందని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రభుత్వమే స్వయంగా అసెంబ్లీ వేదికగా ఇక పెంచము, ప్రీమియర్ షోలకు అనుమతించమని చెప్పినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకి కేవలం ఈ సినిమాకు మినహాయిస్తూ ప్రకటించడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నేత జోక్యం చేసుకోవడం వల్లనే ఈ రేట్లు పెరిగాయని స్వయంగా ఈ Hari Hara Veera Mallu సినిమాకి సంబంధించిన ఎవరైతే నిర్మాత ఉన్నారో ఏఎం రత్నం స్వయంగా ప్రకటించడంతో ఇది కొంత రాజకీయంగా వివాదంగా మారుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం అన్ని పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకున్నాము. గతంలో వద్దనుకున్న మాట వాస్తవమే కానీ చిత్ర పరిశ్రమ నుంచి వస్తున్న కొంత అభిప్రాయం కానీ సూచనలకు అనుగుణంగానే కొంత ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుంది.